కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవికి సుపుత్రుడవగువో రామ పురుషోత్తమ, తూర్పు తెల్లవారుతున్నది. దైవ సంబంధములైన ఆహ్నికములను చేయవలసి ఉన్నది. కావున లెమ్ము. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఓ గోవింద లెమ్ము, గరుడధ్వజము కల ఓ దేవా లెమ్ము, ఓ లక్ష్మీవల్లభ లెమ్ము, లేచి ముల్లోకములకు శుభములు కలిగించు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రిత జనప్రియ దానశీలే శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం. సమస్త లోకాలకు మాతృదేవతవును, విష్ణుదేవుని వక్షస్థలమందు విహరించు దానవును, మనస్సును ఆకర్షించు దివ్య సుందర స్వరూపము కలదానవును, జగదీశ్వరి విని ఆశ్రితుల కోరికలను నెరవేర్చుదానవును, శ్రీ వెంకటేశ్వరుని సతీమణివి అగువో లక్ష్మీదేవి, నీకు సుప్రభాతమగుగాక. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్రవనితాభిరక్షితే వృషశైలనాథదయితే దయానిధే. కమలములను పోలు కన్నులు, చంద్రబింబము వలె ప్రసన్నమైన ముఖమును కల ఓ లక్ష్మీదేవి, నిన్ను సరస్వతి, పార్వతి, శచీదేవి పూజించుచుందురు. శ్రీ వెంకటేశ్వరుని సతీమణివి, దయానిధివి అగు నీకు సుప్రభాతమగుగాక. అత్ర్యాధి సప్త ఋషయస్యముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రసన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
అత్రిమున్నగు సప్తమహర్షులు తమ చక్కని సంధ్యావందనమును ముగించి ఆకాశగంగయందలి చక్కని కమలములను తెచ్చి నీ పాదములను పూజించుటకు వచ్చి ఉన్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. పంచాననాబ్జ భవ షణ్ముఖ వాసవాద్యాః త్రైవిక్రమాదిచరితం విబుధాస్తువంతి భాషాపతిః పఠతి వాసర శుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శివుడు, బ్రహ్మ, కుమారస్వామి, ఇంద్రుడు మున్నగు దేవతలు త్రివిక్రమావతారము మున్నగు నీ అద్భుత చరిత్రలను కొనియాడుచున్నారు. బృహస్పతి నీ దగ్గరగా ఉండి నేటి తిథివారాదుల ఫలాలను చదువుచున్నాడు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. ఈషత్ప్రఫుల్ల సరసీరుహ నారికేళ పూగద్రుమాది సుమనోహర పాళికానాం ఆవాతి మందమనిలస్సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. కొంచెం వికసించిన తామరపూల యొక్క కొబ్బరి, పోక మున్నగు చెట్ల అందమైన మోవుల యొక్క సువాసనలతో మలయమారుతము మెల్లగా వీచుచున్నది. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. ఉన్మీల్య నేత్ర యుగముత్తమ పంజరస్థాః పాత్రావశిష్ట కదలీఫల పాయసాని భుక్త్వా సలీల మధకేళి శుకాః పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఓ శేషాచలపతి, చక్కని పంజరములలో ఉన్న పెంపుడు చిలుకలు తామిది వరకు కొంత భక్షింపగా పాత్రలలో మిగిలియున్న అరటిపండ్లను పాయసమును తిని వాలాసముగా పాడుచున్నవి. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ్యా గాయస్త్వనంత చరితం తవ నారదోపి భాషా సమగ్ర మసకృత్కర చారురమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
ఓ అనంత, నారదుడు కూడా మధురంగా ధ్వని చేయు తన వీణ తీగలను మీటుచు పెక్కుసారులు రమ్యముగా హస్తాభినయము చేయుచు చక్కని భాషతో నీ దివ్య చరిత్రను గానము చేయుచున్నాడు. ఓ శేషశైలాధీశ, నీకు సుప్రభాతమగుగాక. భృంగావళీ చమకరందరసానువిద్ధ ఝుంకారగీత నినదైః సహ సేవనాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్యః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. మకరందమును త్రాగి విజృంభించిన తుమ్మెదల గుంపు ఝుంకార గీత ధ్వనులతో నిన్ను సేవించుటకై సమీప సరస్సులలోని కమలముల నుండి బయలువెడలి వచ్చుచున్నవి. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. యోషా గణేశ వరదధ్ని విమధ్యమానే ఘోషాలయేషు దధిమంధన తీవ్రఘోషాః రోషాత్కలిం విదధతే కకుభశ్చ కుంభాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఓ శేషాద్రినాథుడగు ఓ వెంకటేశ్వర, గొల్లపల్లెలలోని గొల్లపడుచులు పెరుగు చిలుకుచుండగా ఆ చిలికిన ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనించుచున్నవి. ఆ ధ్వని ప్రతిధ్వనుల బట్టి పెరుగు కుండలు దిక్కులు కలహించుచున్నవా అన్నట్లు కానవచ్చుచున్నవి. ఓ దేవా, నీకు సుప్రభాతమగుగాక. పద్మేశమిత్రశతపత్రగతాళివర్గాః హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యాః భేరీనినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. సూర్యుని మిత్రములగు కమలములయందున్న తుమ్మెదలు తమ దేహకాంతిచే కలువల నల్లని కాంతిని అపహరించుటకు బయలువెడలి భేరీని వాయించుచున్నట్లు ధ్వని చేయుచున్నవి. ఓ శేషాచల ప్రభు, నీకు సుప్రభాతమగుగాక. శ్రీమన్నభీష్టవరదాఖిలలోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైక.
సింధో శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీమంతుడవైన ఓ దేవా, నీవు కోరిన వరములను ఇచ్చువాడవు, లోకములన్నింటికీ బంధువుడవు. ఓ శ్రీనివాస, లోకములన్నింటను నీ ఒక్కడివే దయా సముద్రుడవు. లక్ష్మీదేవికి నివాసమగు వక్షస్సు కలవాడవు, దివ్యస్వరూపుడవు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. శ్రీస్వామి పుష్కరిణికాప్లవ నిర్మలాంగాః శ్రేయోర్ధినో హరవిరించి సనందనాద్యాః ద్వారే వసంతి వరవేత్రహతోత్తమాంగాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. బ్రహ్మ, శివుడు, సనందనుడు మున్నగువారు స్వామి పుష్కరిణిలో స్నానం చేసి పరిశుద్ధులై తమ మేలునకై ద్వారముకడ బెత్తములవారు తలలపై కొట్టుచున్నను లెక్కింపక కాచుకొనియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం త్వదయవసతేరనిశం వదంతి శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వర, నీ నివాసమగు ఈ పర్వతమును అందరును శేషశైలము, గరుడాచలము, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి మున్నగు పేర్లతో నిత్యము పిలుచుచుందురు. ఓ దేవా, నీకు సుప్రభాతమగుగాక. సేవాపరా శివ సురేష కృశానుధర్మ రక్షోంబునాథ పవమానధనాధినాథ బద్ధాంజలి ప్రవిలసన్నిజ శీర్షదేశ శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఈశానుడు, ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు అను అష్టదిక్పతులును శిరస్సులపై చేతులు మోడ్చి నీ సేవకై కాచుకొనియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. ధాటీషు తే విహగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజాః స్వస్వాధికార మహిమాధికమర్ధయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. దేవా, గరుడు, మృగరాజు, ఆదిశేషుడు, గజేంద్రుడు, అశ్వరాజును దండయాత్రలయందు తమ తమ శక్తిని చూపుటకు నీ అనుమతిని వేడుచున్నారు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరి స్వర్భానుకేతు దివిషత్పరిషత్ ప్రధానాః త్వద్దాసదాస చరమావధి దాసదాసాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు అను నవగ్రహములను నీ దాస దాసచరమావధి దాసులకు దాసులయ్యున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. త్వత్పాదధూళిభరితస్ఫురితోత్తమాంగాః స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగా కల్పాగమా కలనయా కులతాం లభంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ స్వామి, నీ పాదధూళిచే శిరస్సు పవిత్రమైన వారు వేరే స్వర్గమోక్షములను మనస్సులో కూడా కోరరు. ఈ కల్పము అంతమైపోవునేమో అనియే కలతపడుచుందురు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. త్వద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమాణాః స్వర్గాపవర్గ పదవీం పరమాశ్రయంతః మర్త్యా మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. స్వర్గమోక్షములకు పోవుచున్నవారు మార్గములో నీ గుడి గోపురముల శిఖరములను చూచి ఆనందపరవశులై మనుష్యులుగా భూలోకమునందే మిమ్ము దర్శించుచూ ఉండవలెనని కోరుచుందురు. ఓ వెంకటేశ్వర, మీకు సుప్రభాతమగుగాక. శ్రీభూమినాయక దయాది గుణామృతాబ్ధే దేవాధిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంతగరుడాదిభిరర్చితాంఘ్రే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవాదిదేవా, నీవు శ్రీదేవికి భూదేవికి భర్తవు. దయామున్నగు గుణములకు పాలసముద్రము వంటి వాడవు. లోకములన్నింటికీ శరణమిచ్చువాడవు నీ ఒక్కడవే. అనంతుడు గరుడు నీ పాదములను సేవించుచుందురు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణి శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వర, నీవు పద్మము నాభియందు కలవాడవు, పురుషోత్తముడవు, వాసుదేవుడవు, వైకుంఠుడవు, మాధవుడవు, జనులను రక్షించువాడవు, హస్తమున చక్రము కలవాడవు, శ్రీవత్స చిహ్నము కలవాడవు, శరణుజొచ్చిన వారి పాలిట కల్పవృక్షానివి. నీకు సుప్రభాతమగుగాక. కందర్పదర్పహర సుందర దివ్యమూర్తే కాంతాకుజాంబురుహ కుట్మలలోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. మన్మధుని గర్వాన్ని అణచే దివ్య సుందర శరీరము కల ఓ దేవా, నీ దృష్టి తామరమొగ్గ వంటి యువతి కుచములపై పరిభ్రమించుచుండును. నీవు కీర్తి కలవాడవు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. మీనాకృతే కమఠకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరశ్వధ తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వర, నీవు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీకృష్ణ కల్కి రూపములను ధరించితివి. ఓ దేవా, నీకు సుప్రభాతమగుగాక. ఏలాలవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియత్సరసి హేమ ఘటేషు పూర్ణం ధృత్వాద్య వైదిక శిఖామణయః ప్రహృష్టాః తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం.
ఓ దేవా, వైదికులగు భక్తులు ఏలకులతోనూ పచ్చకర్పూరముతోనూ పరిమళించు పవిత్ర గంగా జలమును బంగారు కలశముల నిండుగా నింపి తెచ్చి సంతోషముతో నీ సేవకై ఎదురు చూచుచున్నారు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. భాస్వానుదేతి వికటాని సరోరుహాణి సంపూరయంతి నినదైః కకుభో విహంగాః శ్రీవైష్ణవాః సతతమర్దిత మంగళాస్తే ధామాశ్రయంతి తవ వెంకట సుప్రభాతం. ఓ దేవా, సూర్యుడు ఉదయించుచున్నాడు, కమలములు వికసించుచున్నవి, పక్షులు తమ కిలకిల రావములతో దిక్కులను నింపుచున్నవి. శ్రీవైష్ణవులు శుభములను కోరుచు నీ సన్నిధిలో వేచియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. బ్రహ్మాదయస్సురవరాः సమహర్షయస్తే సంతస్సనందన ముఖాస్త్వధ యోగివర్యాః ధామాంతికే తవ హి మంగళవస్తుహస్తాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవా, బ్రహ్మా మున్నగు దేవతలు, మహర్షులు, సనందనుడు మున్నగు సత్పురుషులు, యోగులును నీ పూజకు తగిన మంగళకర వస్తువులను హస్తములందు ధరించి నీ సన్నిధికి వచ్చియున్నారు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. లక్ష్మీనివాస నిరవద్య గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవా, నీవు లక్ష్మీదేవికి నివాసమైన వాడవు, సద్గుణ సముద్రుడవు, సంసార సాగరమును తరించుటకు అనువైన వారధివి, వేదాంతములచే తెలుసుకొనదగిన వైభవమును కలవాడవు, భక్తులకు స్వాధీనుడవు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. ఇత్థం వృషాచలపతే తవ సుప్రభాతం ఏ మానవా ప్రతిదినం పఠితుం ప్రవృత్తాః తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్థసులభాం పరమాం ప్రసూతే.
వృషాచలపతియగు శ్రీ వెంకటేశ్వరుని సుప్రభాతమును ఈ రీతిగా ప్రతిదినము ప్రభాత సమయమున పఠించు వారికి ఈ స్మృతి మోక్ష సాధనమగు ప్రజ్ఞ కలిగించుచుండును.